సార్, ఊరంతా గాలించాం సార్, ఏం దొరకలేదు.
జాగ్రత్త.
అందరూ పెళ్లిళ్ళవ్వాలని గుళ్ళో ముడుపులు కడతారు, కానీ నేను మాత్రం ఆ దొంగ దొరకాలని కంకణం కట్టుకుంటున్నా. 15 రోజుల్లో వాడికి వాడే దొరికితే సరి, లేకపోతే వాణ్ణి పట్టుకుని మీ ముందు నిలబెడతాను. దొరికిన వెంటనే అమ్మవారికి బలిచ్చే మొదటి మేకపోతు వాడే.
సార్, టార్చ్ లైట్ దొరికింది సార్.
వెంకట్ దీన్ని ల్యాబ్కు పంపించు.
సార్, Okay sir. Good morning sir. మొన్న మనకి గుళ్ళో దొరికిన టార్చ్ లైట్ మీద ఫింగర్ ప్రింట్స్ ఆధార్ కార్డ్తో లింక్ చేసి వెరిఫై చేశాం సార్. వీడి ఫింగర్ ప్రింట్స్తో మ్యాచ్ అవుతున్నాయి.
ఎవడీడు?
వీడి పేరు రమణ సార్. పాత దొంగే, 70కి పైగా దొంగతనాలు చేసుంటాడు. వీడు ఎక్కువగా ముసలోళ్ళు, పిల్లలు, గర్భిణీ స్త్రీల దగ్గర దొంగతనాలు చేస్తుంటాడు.
ఎందుకు?
వాళ్ళైతే పరిగెట్టలేరు కదా సార్.
ఎంత వేస్ట్ గాడు గుళ్ళు నగలు ఎలా కొట్టేశాడు. ఎవడో వీడికి హెల్ప్ చేసి ఉంటాడు.
ఈ బంగారం అంతా అమ్మితే ఎంత వస్తుందంటారా?
30-35 లక్షలు వస్తాయిరా.
35 లక్షలు వస్తుందా? అయ్యి బాబోయ్.
ఆ డబ్బు రాగానే డైరెక్ట్ గా బ్యాంకాక్ ఫ్లైట్ ఎక్కడం, ఫ్లైట్ దిగగానే థాయ్ మసాజ్.
అంటే ఇక నుంచి మన లైఫ్ సెటిల్ అయిపోయినట్టు అనమాట. హలో, పోలీసు వాళ్ళు ఊరంతా నా పోస్టర్ అంటించమేంట్రా?
ఏదో తింగర పని చేసి ఉంటా.
ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదురా. ఏదైనా చేయరా.
పద చెప్తా.
రే, గుడిలో దొంగతనం చేసినాడు ఫోటో. ఆ సేగడిని ఈజీగా పెట్టేసుకుంటాడు.
ఏమండే పులుసు పెట్టినంత ఈజీగా ఎడం చేత్తో గొలుసు చేసి కుడి చేత్తో ఇసిరేస్తున్నారు. బ్యాంకుకి సెలవు పెట్టి మరీ చేస్తున్నారు. ఎవరికోసం అండి అదే?
కావాల్సిన వాళ్ళ కోసం రా.
కాబోయే వాళ్ళ కోసం అని చెప్పొచ్చు కదండి. మీ ముఖంలోనే కాదు, మీ చేతి పనిలో కూడా ప్రేమ కనపడుతుంది.
సర్లే గాని ఆ ఫోన్ చూడు.
ఎవరో యాంగిల్ అంటండి.
రేయ్, అది యాంగిల్ కదరా, ఏంజల్. రేయ్, ఈ సానబడి తీసుకురారా.
అది అయిపోయిందండి. అది కూడా అయిపోయిందండి.
రేయ్, ఇది కుట్టించుకురారా.
అర్థమైందండి. ఇంకొక అరగంట దాకా లోపలికి వస్తే ఇదే చెప్పించి కొట్టండి.
హలో,
హాయ్, నేనండి.
ఒరే తాతిగా, ఎక్కడికి వెళ్తున్నారా?
చెప్పు కుట్టించుకు రావడానికండి.
కొత్త చెప్పు ఎలా దిగిపోయిందిరా?
తెంపేసుకుంటే తెగదేంటండి?
తెంపేసుకోవడం ఏంటి?
చెప్పే కదండి బాబు, మీతో ఉన్న సంబంధాన్ని కూడా తెంపేసుకోవాలనుకుంటున్నారు.
చెప్పండి.
ఇక్కడ తెంపేసుకుంటూ వదిలేస్తామేటి?
నన్ను ఫోన్ చేస్తున్నారు, ఫోన్ లేదంటండి.
ఇంతకీ మీ ఫారెన్ ప్రయాణం ఎంతవరకు వచ్చింది?
వీసా వచ్చేసిందండి, పాస్పోర్ట్ కూడా చేతిలోనే ఉంది. కాకపోతే అక్కడ చలి కదా, ఒంటరిగా కంటే పెళ్లి చేసుకుని జంటగా వెళ్దాం అనుకుంటున్నాను.
ఏమండి, మీ తమ్ముడు గారు ఎప్పుడైనా తల దించుకుని సిగ్గుపడడం చూసారా అండి?
మా వాళ్ళ రోజు పడుతూనే ఉంటాడు రా.
మీ వల్ల కాదండి, ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నాడు, లోవులో ఉన్నాడు.
ఇట్లవే
ఆడేంటి సింగిల్ చెప్పేసుకుని వెళ్ళిపోతున్నాడు?
ఇంకా మన చెప్పు చేతల్లో లేడండి. నెక్స్ట్ మంత్ తమ్ముడి పెళ్ళి, అన్నయ్యలు అత్యంతలో రెడీగా ఉండండి.
తమ్ముడి పెళ్లి అన్నయ్య అక్షంతలా?
కనకమలక్ష్మి గారు,
ఏంటండి మీరు ఇలా వచ్చారు? ఎలా ఉన్నారు?
నేను బానే ఉన్నానండి, కానీ మీ మెడే ఏం బాలేదు.
ఓ, ఆ చైన్ గురించేనా? ఇంకా మీరు మర్చిపోయినట్లేరు.
ఎలా మర్చిపోతానండి, మీ చైన్ తీసుకొచ్చి మీ చేతిలో పెట్టేదాకా.
అంటే
అంటే ఏముందండి, ఆ దొంగని కష్టపడి పట్టుకున్నాను.
ఎందుకంత రిస్క్ చేశారు? వాడేం చేయలేదా మిమ్మల్ని?
వాడేం చేస్తాడండి, చిన్నప్పటి నుంచి జూడో, కరాటే, బాక్సింగ్, విజిలింగ్ టీవీలో చూస్తూ పెరిగాను. వాడిని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో పాడేశాను.
కానీ చైన్ ఏంటి, నా చైన్లా లేదు.
కనిపెట్టిస్తుందా? ఎలా ఉంటుందండి, మన చేతిలో పడ్డాక తెగిపోయిందాన్ని అతికించి మెరిసేదాకా మెరుగులు పెట్టి ఇలా ప్రేమగా తీసుకొచ్చి మీ చేతిలో పెడుతున్నాను. నేను నచ్చానా? అదే చైన్ నచ్చిందా అని.
ఏమండి వీడొస్తున్నాడేంటి? పోలీసులు వదిలేశారా ఏంటి?
ఎవరిని?
ఇదో
ఏంట్రా ఇది?
నేను కూడా అడిగేది అదే. ఏందదే? పైకి అందంగా ఉంటే సరిపోదమ్మే, వేసుకునేవి కూడా ఒరిజినల్గా ఉండాలా.
ఏయ్, దొంగతనం చేసింది కాక నన్ను అడుగుతున్నావేంటి?
గిల్ట్ నగలేసుకొచ్చి నన్ను మోసం చేసిందే కాకుండా మళ్ళీ మారతాండా.
గిల్టా?
వీలైతే ఈసారైనా తులం బంగారం వేసుకునే దానికి ప్రయత్నించావు.
అది గిల్ట్ నాగా నాకు చెప్పలేదేంటండి?
అవునండి, నేను చెప్తూనే ఉన్నాను వాడిని వదిలేయండి, అంత రిస్క్ చేయకండి అని. నేను వద్దనే లోపే మీరు ఎగేసుకుంటూ వెళ్ళిపోయారు.
మరి చైన్ చైన్ అని నరిశారు.
అవును మరి, 250 రూపీస్ పెట్టుకుంటే అరవరా?
ఓహో, అంత పెట్టుకున్నారా?
అవును, ఆ దొంగని పట్టుకుని పోలీస్ స్టేషన్లో పెట్టానని కబుర్లు చెప్పారు. మరిదేంటి?
అది ఆడు అక్కడ.
నువ్వే ఉంచుకో.
ఏమండి, 50 కేజీల హాల్మార్క్ బంగారం మీద ఆ గిల్ట్ నాకు అసలు బాగాలేదండి. ఆ రోజు ఆయన చేసి చేసింది, ఈ రోజు చేంజ్ చేసింది మీకోసమేనండి. తీసుకోండి. హలో ఏమండి, ప్లీజ్ కనకం గారు, ఏమండి ఆగండి మిమ్మల్ని.
నాకేదైనా మ్యాచింగ్ అంటే ఇష్టం. ఆ చైన్కి మ్యాచింగ్ చెవి కమ్మలుంటే ఇంకా బాగుంటుంది.
నేను తాగితే మావిడ నన్ను దగ్గర కూడా రాలేదురా బా.
రానివ్వలేదంటే ప్రాబ్లంలా ఫీల్ అవ్వద్దు, బంపర్ ఆఫర్లా ఫీల్ అవ్వాలి. ఈ రోజు రాత్రి నీకు వేరే స్వర్గం ఎవర్రా ఈ ఫ్యామిలీ బీరకాయ ఇంత లేతగుంది?
అరే వదిలొద్దురా దీన్ని.
బా ఏముందిరా వెనుక నుంచి? అబ్బా దీని అమ్మ పట్టపగటిలే కళ్ళు కప్పింది. ఎటు పోయిందిరా ఇది? అరే ఇంతలే ఇట్లా మిస్ అయిందేంట్రా?
అబ్బా దొరికి దొరికి మిస్ అయిందిరా.
అరే నువ్వు ఇటు చూడు, నేను ఆ సందులో చూసేస్తా.
సరే ఓకే.
అబ్బా అరే రా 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 రా. అరే అది బీరకాయ కాదు బీరకాయ.
బావా అది జబర్దస్త్ గా ఉంది. మన ఇద్దరిని బీరి బాటిల్ ఎత్తి కాలి బాటిల్ పడిస్తే దాపోదాం.
ఏ నేను డీల్ చేస్తా చూడు రా.
నువ్వా?
ఏం కావాలి మీకు? డైరెక్ట్ పాయింట్కి వస్తున్నా. ఈడు మందు నేను సోడా, నువ్వు ఆవకాయ బద్ద.
ఎస్.
దా మిక్స్ అయిపోదా. ఏ ఒక్కసారి సిమ్ము సిమ్ము రాసుకుంటే సిగ్నల్ రాదు దరిద్రులారా.